ఎంత
మూడు వందలు
పెట్రోల్ డీజిలా?
పెట్రోల్ కాదు డీజిల్.
పెట్రోల్ కాదు డీజిల్.
డీజిల్ అయితేనేమో రోడ్డు మీద పోతుంది, పెట్రోల్ వేస్తే గాల్లో గాల్లో పోతూనే ఉంటుంది.
గాలిలా ఏమైంది? పోస్తలేడు.
వస్తలేడు. ఏమైంది? కేసు పెట్టాలి
ఎవరు చెప్తావు?
బాలరాము. మూడు వందలా?
అంటే పెట్రోల్ పోస్తారా? ఎగురుతుంది బండి.
ఏ గుర్రం గుర్రం పెట్రోల్ పోపియాలి నాకు కొంచెం.
డీజిల్
ఏ పెట్రోల్ కూడా ఎగిరితే పెట్రోల్, ఇప్పుడు డీజిల్ డీజిల్
మంచిగా పోతే ఎగరపోతే డీజిలా? పెట్రోల్ పోస్తే ఎగురుతుంది కదా గుమ్మ గుమ్మ.
ఎగురుతుంది. రేసు గుర్రం అది ఒకటే చెట్టు కాడ రెండు అయినాయి.
శరవణ పెద్దగా అయింది బాబాయ్.
ఆ రోడ్డు పెద్ద చేయమంటే చేస్తలేను కానీ చారగొండ పెద్దగా అయింది. చారగొండకు వచ్చిన చారగొండ నుంచి దేవరకొండకు పోతున్నాం.
అంతేనా?
బాగులే లారీకి లైట్లు వేసుకొని వస్తుంది.
ఆయనకు కనిపిస్తలేదేమో అందుకే ఎట్లా వేసుకున్నాడు.
కనిపించకపోతే కనొచ్చేటట్టు ఆగాలి కదా.
మబ్బులు అయితే మంచిగా కనిపిస్తుంది, పొద్దుగాల కనిపించిన వాళ్ళకు. నైట్ పూట అయితే బాగా కనిపిస్తుంది.
ఎండ కాక ఎక్కువైంది, అందుకని కళ్ళు మూసుకోపోతున్నాయి.
ఎడ్ల వాళ్ళు కనిపించక ఎన్ని రోజులే బాబాయ్.
ఎడ్ల బండ్లో ఎడ్లే ఉన్నాయి కానీ ఇసుక బాగుంది. ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరైంది తెలుసు. ఓ చల్లగాలి నీ చూపు చూసి కబురియలేవా, ఏమయ్యిందో ఏమయ్యిందో. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చిలకై చిలకే చిటపట పాట అయింది, చిటపట పాటే తాకింది, చిలకల గాలి విరిచింది. నా చిలక నువ్వే కావాలి అను, నా చిలక నువ్వే కావాలి, రాగాల మువ్వే రావాలి అను, రాగాల మువ్వే రావాలి.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చిరుకయింది, చిరికే చిటపట పాట చిటపట పాటే తాకి నేల చిలకలు గాలే విరిసింది. నా చిలక నువ్వే కావాలి అను, నా చిలక నువ్వే కావాలి, రాగాల నువ్వే రావాలి అను, రాగాల నువ్వే రావాలి. నింగిని చుక్కల్లోన చిరుగాలి అవ్వాలి, కోరింది ఇష్టం కాదులే, కేరింతలే ఆ ముమ్మల సవళ్ళు అక్షింతగా. ఆ నా ప్రాణం కులికించు, ఆనందం కులికించు, అందాలే అనుబంధాలే అనుకుంటూ ఉంటూ నేను ఉంటే నా చిలగా నువ్వే కావాలి అను, నా చిలగా నువ్వే కావాలి. చందమామ మనకందదని ముందుగానే అది తెలుసుకొని చెయ్యి చాచి పిలవద్దు అని కంటి పాపలకు చెబుదామా, లేనిపోని కలలెందుకని మేలుకుంటే అవి రావు అని, జన్మలోనే నిదరోతు అని, కరిగిపోని దూరం ఉన్న కలలన్నీ కరగని నమ్మవని అనుకుంటే అందని దుంటుండ బతిమాలుతున్న బదుమాలకెల్లా అనుకుంటే తీరి. వెన్నెలేదో వేకువేదో నీకు తెలుసా మరి, ఓ చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని. తన గుండె గుప్పెనంట మన ఊహ ఉప్పెనంట, బతిమాలుతున్న పదుమాలకెల్లా అనుకుంటే తీరిపోతా. వెన్నెలేదో వేకువేదో నీకు తెలుసా మరి, ఓ చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని. పరమటి పెళ్లిలో పరమటి పెళ్లి వచ్చినది పండుకొని పోదాం రానా, పరమటి పెళ్లిలో పండగ చేసుకుందాం రానా. ఈ పాటలు నచ్చితే మీకు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాటలు నచ్చితే మీకు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అందాల బొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అందాలు చూడకమ్మ ఎంత కూర్చొని కన్న జన్మ, చెక్కవ చీరలోన నిచ్చుకుంటుంది సావిత్రి కన్ను చొప్పున అంతేలా వందేలా వర్ణాలు చెల్లించవా.
ఎవరిది?
తూర్పల్లి తూర్పల్లి
ఆ? అయ్యా. అదేం పేరు అట్లుంది?
అంటే వచ్చింది తూర్పెల్లి.
ఆ.
తూర్పు పెళ్లి వచ్చిన దేవరకొండ రాదనే తూర్పు పల్లి ఉన్నది.
ఏమైంది బాబాయ్, బండి ఉరుకుతలేదు?
గరమైంది, ఇంజన్ గరమైంది.
ఎన్ని కిలోమీటర్లు వచ్చినా ఇప్పటికి?
నలభై
లోడ్ ఎంత ఉంది బండిలా?
లోడు నాలుగు క్వింటాలు ఉంది.
ఏమో ముసలాటో జర సాదా సాదాగా
ఏదో ఇంటి పరిస్థితి, ఇంటి బాధలు, ఇంట్లో కష్టాలు, దాని గురించి కష్టం చేయాల్సి వచ్చింది.
ఆ, ఆ,
రోజు నేనే కష్టపడేతోని ఈరోజు నా బండి కూడా కష్టపడుతుంది.
ఆ. కష్టం తప్పదంట.
ఆ కష్టం లేని మనిషి బతకడమే వేస్ట్.
ఆ,
పది రూపాయలు సంపాదిస్తేనే ఇంట్లో విలువ, పది రూపాయలు సంపాదించకపోతే విలువ లేని బతుకు.
ఆ, ఆ. ఏ ఊరు వచ్చిందా దేవరకొండ?
దేవరకొండ వచ్చింది. మా ఊర్లో నిడ మందుంది, నేను పంటి పడి చస్తుంది, నా ఒంట్లో ఇక మందుంది, నేను వద్దు అంటే పోతుంది.
ఇట్లా పోతే చక్కగా శ్రీశైలం రోడ్డుగా
డిండి డిండి శ్రీశైలం, మున్నానూర్, అచ్చంపేట్,
ఆమన్గల్ ఆమన్గల్
ఆమన్గల్ ఇట్లా పోవాలి.
దేవరకొండ బస్ స్టాండ్ గినే వీళ్ళు.